Hi all, welcome to Guduri home. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ ముందుగా మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఇంకా ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం చేస్తున్నాను. చిన్నగా ఇంట్లోనే చేస్తున్నాను. మొదటి శుక్రవారం కదా, పూజ చేస్తాను కదా, అలా చేసేస్తున్నాను. ఇంకా ముందుగా వచ్చేసి రైస్ పెట్టేశానండి. రైస్ పెట్టేసి నైవేద్యం ప్రిపేర్ చేద్దామనేసి పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి గడప అలాగే తులసమ్మ దగ్గర పూజ చేసి వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ పూజ రూమ్లో క్లీన్ చేసేస్తున్నానండి. మొత్తం ఫ్లోర్ వచ్చేసి క్లీన్ చేశాను. ఇది వచ్చేసి దేవుడిది మన టేబుల్ టైప్ ఉంటుందండి, దానిపైన క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, వాటిని నీట్గా కడుగుతున్నాను. ఇంకా వెనకాల అది కడగట్లేదండి. ఒకసారి అలా కడిగేసి క్లాత్తో మనం నీట్గా తుడిచేసుకోవాలి, వాటర్ అది లేకుండా. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నట్టుగానే అన్ని ఫొటోస్ అన్నీ అలా కడిగేశాను. ఇంకా మీరు ఎలా చేసుకున్నారు శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం పూజ? నేనైతే ఇలా చాలా సింపుల్గా చేసేసుకున్నానండి. ఇంక ఇది వచ్చేసి మా పూజ రూమ్లో అమ్మవారి టైల్స్తో, పెద్ద టైల్స్తో అమ్మవారి ఫోటో ఉంటుంది. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటుంది. ఇంకా ఫ్లవర్స్, పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ముందే సర్దుకొని పెట్టుకున్నాం అనుకోండి, మధ్యలో లేవాల్సిన పని ఉండదు. దానికోసమని ఫ్లవర్స్, గంధం, పసుపు, కుంకుమ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఫ్లవర్స్ అలాగే ఈ పూజకి తమలపాకులు యూస్ చేస్తాం కదా, అవి ఒక గిన్నెలో వేసాను. అలాగే గంధం కలుపుతున్నాను. మనం వాటర్ కూడా ఒక 2 కలసంలో తీసుకొచ్చి పెట్టుకుంటే సరిపోతుందండి. మనం అన్నీ కలుపుకోవడానికి ఒకటి సరిపోతుంది. అలాగే మనం కలశం పెట్టుకుంటాం కదా, దానికి ఒకటి 2 కలశంలో నిండా వాటర్ తీసుకొచ్చి పెట్టాను. నా దగ్గర ఇలాగ చిన్న కలశం ఉంటుంది, దానికి వచ్చేసి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టేస్తున్నాను. ఇంకా ఈ పూజ వచ్చేసి నాకు తెలిసినట్టుగా నేను చేశానండి. ఇంకా ఫొటోస్ అన్నీ తుడిచేసాం కదా క్లాత్తో. ఇంకా గంధం అలాగే కుంకుమ బొట్టు పెట్టేస్తున్నాను. ఇంకా పూజకి నైవేద్యంకి వచ్చేసి ఈరోజు నేను చక్కెర అన్నం వండానండి. పాలు, రైస్ అలాగే కొద్దిగా షుగర్ వేసి రైస్ వండాను. చూడండి, ఫొటోస్ అన్నీ మళ్ళీ టేబుల్ పైన పెట్టేస్తున్నానండి లైన్గా.
ఈ కెమెరా వచ్చేసి ఫ్రంట్ కెమెరా పెట్టాను, అందుకే మీకు లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది. నా చీర కొంగు చూస్తే తెలిసిపోతుంది. లెఫ్ట్ హ్యాండ్ నేను ఫోటో ఫ్రేమ్ పట్టుకున్నాను, రైట్ హ్యాండ్తోనే బొట్లు పెడుతున్నాను. బట్ అది రివర్స్ ఉంటుంది కదా, అందుకే సెట్టింగ్స్ కరెక్ట్ లేక మీకు అలా కనిపిస్తుంది. అన్నీ నేను రైట్ హ్యాండ్తోనే చేశానండి వర్క్స్. ఇంకా ఫొటోస్ అవి పెట్టేశాను. ఇంకా మిడిల్లో వచ్చేసి లక్ష్మీదేవి ఫోటో పెడుతున్నాను. నా దగ్గర రూపు అవి ఏం లేదండి, నేను కలశం కూడా ఏం పెట్టట్లేదు. నార్మల్గా సింపుల్గా ఓన్లీ పూజ చేస్తున్నాను అంతే. ఇంకా ఒకటి కొత్త క్లాత్ అలా వేసేయాలి. వేసేసి బియ్యం పోసాను క్లాత్ పైన. ఇంకా దానిపైన వచ్చేసి కమల ముగ్గు వేసానండి. పద్మ ముగ్గు, కమల ముగ్గు ఏదైనా వేసుకోవచ్చు. అలా పసుపుతో వేసేసి కుంకుమ వేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది, ఆ ఫోటో పెట్టేశాను. విగ్రహం అలా ఏం లేదండి, జస్ట్ నార్మల్గా ఫోటోనే పెట్టేశాను. ఇంకా ఇది లక్ష్మీదేవి పైన క్లాత్ మన రెడ్ కలర్ చున్నీ వేస్తారు కదా, అలాగా వేసేసాను. ఇంకా గౌరమ్మ చేస్తున్నానండి. గౌరమ్మ వినాయకుడు ఏ పూజ చేసినా ముఖ్యంగా గౌరమ్మ వినాయకుడు ఉండాలి కదా, ప్రథమ పూజ వినాయకుడికి చేస్తారు కదా, సో అలాగని పసుపుతో గౌరమ్మ చేసేసాను. అలాగే ఒక పోక వక్క తీసుకొచ్చాను, పోక తీసుకున్నానండి వినాయకుడిగా. ఇంకా ఆ రెండింటిని కూడా తమలపాకులో అలా పెట్టేసి లక్ష్మీదేవి ముందు పెట్టేశాను అన్నట్టు. చూడండి, పోక కూడా పెట్టేశాను. ఇంకా లక్ష్మీదేవికి అలాగే వినాయకుడికి వస్త్రం చేస్తున్నాను. ఇవన్నీ ముందుగా చేసి పెట్టుకుంటే మనకు చాలా తొందరగా పూజ అయిపోతుందండి. ఇంకా అప్పటికప్పుడు చేసుకుంటే కొద్దిగా టైం ఎక్కువగా పడుతుంది. అన్నీ ముందే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, అసలు పని తొందరగా అయిపోతుంది, పూజ కూడా చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంకా నేను వస్త్రం అది చేసేసాను గౌరమ్మకి అలాగే వినాయకుడికి వేసేసి పసుపు కుంకుమ వేసేసాను. అలాగే అక్షింతలు కూడా కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. అలాగే వస్త్రం చేశాక వస్త్రానికి గంధం అలాగే కుంకుమ బొట్టు పెడుతున్నాను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్షింతలు కలుపుకోవాలి అన్నాను కదా, అందులో నేను నార్మల్గా పూజ ఆయిల్ వేసాను. నెయ్యి వేసి కూడా కలుపుతారు, బట్ నేను ఇప్పుడు పూజ ఆయిల్ వేసి అలాగే కొద్దిగా పసుపు వేసి కలిపేశాను. ఇంకా అన్నీ మనకి అందుబాటులో పెట్టుకుంటున్నాను పూజ చేసేప్పుడు పసుపు కుంకుమ వేయడానికి. అలాగే పంచామృతం కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా మనం ఏ పూజ వీడియో ఫాలో అవుతున్నామో వాళ్ళు చెప్పినట్టుగా చేసుకోవచ్చు. యూట్యూబ్లో ఇప్పుడు శ్రావణ లక్ష్మి పూజ అవైలబుల్గా ఉన్నాయి కదా చాలా, అందులో ఏదో ఒకటి పెట్టుకొని మీకు నచ్చినట్టుగా పూజ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న వస్తువులతో చాలా ఈజీగా చాలా ఆనందంగా పూజ జరుపుకోవచ్చండి. ఇంకా నేను ఫొటోస్కి ఫ్లవర్స్ పెడుతున్నాను. వీడియో క్లిప్స్ ముందు వెనుక వెనుక ముందు అయ్యాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. నెక్స్ట్ వచ్చేసి దేవుని దగ్గర మనం డబ్బులు పెట్టుకుంటాం కదా, లక్ష్మీదేవి పూజలో డబ్బులు, అలాగే బంగారం, లక్ష్మీ కాసు, అలా ఏది ఉంటే అలా పెట్టేసేయాలి. నేను గోల్డ్ వచ్చేసి ఆవు పాలతో శుభ్రం చేసి నేను దేవతకి వేసేస్తున్నానండి. నా దగ్గర ఉన్న ఫోటోకి అలా 2 చైన్స్ వేసేసాను. నా దగ్గర చిన్నగా ఉంది కదా హారం, అది పెట్టడానికి కుదరదండి, అందుకే చిన్నగా చైన్స్ వేసేసాను. ఇంకా దీపం వెలిగించేస్తున్నాను. దీపం వెలిగించేసి అలాగే అగరబత్తి అది పెట్టేసేయాలి. అండ్ దేవతకి వాయనం ఇవ్వడానికి, అమ్మవారికి వాయనం ఇవ్వడానికి నేను ఏమేమి ప్రిపేర్ చేస్తున్నానంటే 2 తమలపాకులు, అలాగే 2 అరటి పళ్ళు, ఒక 1 రూపీ కాయిన్, అలాగే శనగలు వేసానండి. మన దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ వక్కపొడి అవి ఏమీ లేవు, సో అలా వేసేసాను. అండ్ అక్కడ ఇంకా పసుపు కుంకుమ మళ్ళీ వేసేసి అక్షింతలు వేసేస్తున్నాను. అలాగే చక్కెర నైవేద్యం సమర్పించాను. అలాగే చక్కెర అన్నం వండాను అన్నాను కదా, రైస్లో పాలు వేసి చక్కెర వేసి వండాను, అది కూడా నైవేద్యంగా సమర్పించాను. అలాగే బనానా కూడా వేసాను, బనానా కూడా పెట్టానండి.
కలుషంకి వచ్చేసి గంధం, పసుపు, కుంకుమ పెట్టేశాను కదా. మళ్ళీ ఇంకొక కలుషం సేమ్ అండి, అదే కలుషం ఇంకో కలుషంకి గంధం అది పెట్టేసి ఇంకా దేవత ముందు పెట్టాను. అలాగే అందులో ఒక ఫ్లవర్ వేశాను. మనం ఏమైనా అమ్మవారికి సమర్పించాలంటే వాటర్ ఉండాలి కదా, మన దగ్గర నీళ్లు తప్పకుండా ఉంచుకోవాలి. ఆ కలుషంలో వాటర్ అలా పువ్వు వేసి ఉంచామంటే మనం ఆ వాటర్ తీసి మన దేవునికి ఆరగించవచ్చు. ఇంకా హారతి అది ఇచ్చేసాను. అండ్ అలాగే పూజ కంప్లీట్ చేసేసానండి. అమ్మవారికి వాయనం ఇచ్చేసాను, అలాగే పూజ చేశాను. కొబ్బరికాయ కూడా కొడదామనేసి ఇంకా లాస్ట్లో ఒక వీడియో క్లిప్ తీశాను, ఎలా ఉంది అని ఒక జూమ్లో ఒక వీడియో తీశాను. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా ఫ్లవర్స్తో, అలాగే మంచిగా ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొబ్బరికాయ కొట్టేస్తున్నాను. ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేస్తే ఇంకా పూజ అయిపోతుంది. ఇది వచ్చేసి ఫైనల్గా కొబ్బరికాయ కూడా కొట్టాక ఒక వీడియో క్లిప్ తీశాను. ఇది వచ్చేసి షార్ట్స్ కోసం తీశాను కాబట్టి ఇలా నిలువులో వస్తుంది వీడియో చూడండి. అండ్ ఇవి వచ్చేసి నా పిక్స్. Thank you అండి. Thank you for watching this video.